Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు బోనాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మేమైతే బోనాలని ఇలా తయారు చేసుకుంటాము. కొత్త కుండలు తెచ్చుకోవాలి ముందుగా. ఊర్లో అయితే ఇలా కొత్త కుండలు అప్పుడే తెచ్చుకుంటారు. తెచ్చుకొని బోనాలకి ఇలా మంచిగా కడుక్కొని బోనాలని సున్నం రుద్దుకుంటారు రెండు వైపులా. ఇలా రుద్దుకున్న తర్వాత మధ్యలో ఆయిల్ పెట్టుకొని, ఇలా ఆయిల్ పెట్టుకుంటే బొట్టు మంచిగా అంటుతాయని చెప్పేసి ఆయిల్ పెట్టుకుంటారు. ముందుగా అయితే పసుపుతో స్టార్ట్ చేయాలి. ఏ పనైనా పసుపుతో స్టార్ట్ చేస్తే చాలా మంచి జరుగుతుంది అంటారు పెద్దలు. పసుపు బొట్లు పెట్టుకున్న తర్వాత మొత్తం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. రెండు వరుసలు పెట్టుకోవాలి బోనంకి బొట్లు. ఊర్లో అయితే ఇలానే తయారు చేస్తారు. అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి కొత్త కుండలు తీసుకొచ్చి ఇలా సున్నం పెట్టి బోనాలను తయారు చేస్తారు. ఇలానే రెండు బోనాలు తయారు చేసుకోవాలి. ఆషాడ మాసంలో బోనాలు అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిదండి. 5 వరుసలు కావాలని చెప్పేసి బొట్లు అలా పైన కూడా ఒక వరుస బొట్లు పెట్టుకుంటాము. పెద్ద కుండకి 3 వరుసలు అయితే చిన్న కుండకు ఒకటి, దీపానికి ఇంకొక వరుస, మొత్తము 5 వరుసల బొట్లు పెట్టుకోవాలి. బోనాలు ఊర్లో అయితే ఇలానే తయారు చేస్తారు. అమ్మవారికి కొత్త కుండలో బోనం చేస్తే చాలా ఇష్టం అంట. కొంతమంది సర్వలు చెంబులు అలా తయారు చేస్తారు. ఇలా కొత్త కుండలో చేస్తే చాలా మంచిది. బోనాలు తయారు చేస్తున్నప్పుడే అన్నం వండుకొని చల్లార్చి పెట్టుకోవాలి. బోనాలను ఎక్కువసేపు ఖాళీగా ఉంచకూడదు. అన్నం వండి వంపేసి పసుపు వేసి దమ్ పెట్టాలి. మంచిగా కలుపుకొని పసుపు అంతా. పచ్చన్నం వండితే అమ్మవారికి ఇష్టం కదా. కొంతమంది పచ్చన్నము ఆకుకూర కూడా వండుతారు, కొంతమంది పరమన్నం వండుతారు. ఏ అమ్మవారికి ఏ ప్రసాదం నైవేద్యం ఎక్కితే అట్లా వండుతారు.
బొట్లన్నీ పెట్టుకొని రెడీ చేసుకోవాలి. నిండుగా పెట్టుకోవాలి. ఇగో ఇది కూడా సాక చెంబుకి సున్నం పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకోవాలి. కొంతమంది పసుపు పెట్టి కూడా సాకను తయారు చేస్తారు, కానీ సున్నం పెట్టుకుంటే మంచిది. సాక కూడా బొట్లు పెట్టుకోవాలి. అందులో పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. ఇప్పుడు బోనాలను పెట్టుకోనికి ఒక ఇస్తరాకు వేసుకొని అందులో బియ్యం వేసుకోవాలి. రెండు బోనాలకి రెండు ఇస్తరాకులు వేసుకొని రెండిట్లలో బియ్యం పోసుకొని మంచిగా బోనము కరెక్ట్ కూర్చునేటట్టుగా బియ్యం పోసుకోవాలి. ఇగో అన్నం వండుకున్నాం కదా, పసుపు వేసి పచ్చన్నము చల్లార్చుకొని బోనాలలో నిండా వేసుకోవాలి అన్నం. బోనాలకి పూలు, వేప కొమ్మలు అన్నీ కట్టుకోవాలి. నిండా వేసుకున్నాక ఒక పెరుగు, బెల్లం వేసి ఒక బోనము, ఒక బోనం పచ్చి పులుసు, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేయాలి కొద్ది కొద్దిగా. ఉల్లిగడ్డ కూడా వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం, మంచిది. నూనె వేసుకొని దీపాలు వెలిగించుకోవాలి. యాప కొమ్మలు, పూలు పెట్టుకుంటే బోనాలు రెడీ. దీపాలు వెలిగించుకొని యాప కొమ్మలు పెట్టుకుంటే బోనాలు రెడీ. ఓడి బియ్యం బోనాలు రెడీ. ఊర్లో అయితే ఇలా బోనాలు తయారు చేసుకుంటాం. మీకు నచ్చితే లైక్ చేయండి మా బోనాలకి.